హైదరాబాద్ అవుట్స్కట్స్ లో ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ప్రాపర్టీ సర్చ్ క్యాపిటల్ ని సంప్రదించండి.
Hi hello, welcome to Telugu Capital T V. నేను మీ రమ్య. ఒక మంచి ప్లాట్ తీసుకుందామని ఎదురు చూస్తున్నారా? నా ఇంకా బ్యాక్గ్రౌండ్ చూస్తున్నారుగా, ఎంత మంచి వెంచర్ ఉందో. అండ్ ఇక్కడ డెవలప్మెంట్స్ కూడా మ్యాక్సిమం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో మీరు ప్లాట్ తీసుకోవాలనుకుంటే చాలా మందికి ఉండే సందేహం ఇది, అసలు ఇది మన బడ్జెట్లో వస్తుందా అని. సో దీంట్లో అసలు ఏ బడ్జెట్ నుంచి ఏ బడ్జెట్ దాకా ఉంటుంది, అండ్ ఇక్కడ ఎమ్యూనిటీస్ ఏంటి, ఇవన్నీ కూడా మనము క్లియర్గా ఈ వెంచర్ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ప్రాపర్టీ సర్చ్ క్యాపిటల్ ఈ వెంచర్ గురించి క్లియర్గా తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు శరత్ గారు. సార్ నమస్తే.
హాయ్, నమస్కారం అండి.
సార్, అసలు ఈ ఈ వెంచర్ అంతా కూడా ఎన్ని ఎకర్స్లో ఉంది?
ఈ మొత్తం వెంచర్ దగ్గర నూట యాభై ఎకరాల్లో ఉంది.
నూట యాభై ఎకరాలు.
ఓకే, నూట యాభై ఎకరాల్లో ఉంది. ఇదంటే మొత్తం phase one, phase two, phase three మూడు ఫేజ్లు ఉన్నాయి. ఫేజ్ వన్ దగ్గర యాభై ఎకరాలు, ఫేజ్ టూలో యాభై ఎకరాలు, ఫేజ్ త్రీలో థర్టీ ఎకర్స్ ఇప్పుడు ఆల్రెడీ అప్రూవల్ వచ్చింది. ఇంకో ట్వంటీ ఎకర్స్ అప్రూవల్ రావాల్సింది. Okay, phase one completely sold out అయిపోయింది మనకి. ఫేజ్ టూ కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ సోల్డ్ ఉంది. Now we're starting coming up with phase three. Okay, this మన ప్రాపర్టీ సర్చ్లో we started selling it.
అంటే చూస్తేనే అర్థమవుతుంది డెవలప్మెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినట్టుగా, అందుకే అన్ని సోల్డ్ అవుట్ అయ్యి కూడా ఉంటాయి. అండ్ ఆల్సో ఇప్పుడు అంటే వన్ థర్టీ ఎకర్స్కి అప్రూవల్స్ వచ్చేసాయా sir?
Yeah, one thirty ఎకర్స్కి మొత్తం అప్రూవల్ వచ్చింది. ఇంకో ట్వంటీ ఎకర్స్ కూడా మనకి ఎల్పి నెంబర్ రావాల్సి వచ్చింది. అది కూడా maybe by Sankranti hopefully we'll get that.
అంటే దాని డెవలప్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయా?
Yeah, already మీరు లోపల చూసే ఉంటారు.
అవును.
ఓకే, డెవలప్మెంట్ అయితే అతి వేగంగా జరుగుతున్నాయి. ఇంక్లూడింగ్ ఫేజ్ త్రీ మొత్తము వాటర్ ట్యాంక్స్ కానీ, క్లబ్ హౌస్ కానీ, పార్క్స్ కానీ, ఎవ్రీథింగ్ is in మనం ఏదైతే ఉందో డెవలప్మెంట్ చాలా ఫాస్ట్ జరుగుతున్నాయి మనకి.
ఇక్కడ ప్లాట్ తీసుకునే వారికి మీరు ఇచ్చే నమ్మకం ఏంటి?
See, this on the main road. Okay, అటు సంగారెడ్డికి సదాశివపేటకి మధ్యలో ఉంది ప్రాపర్టీ. ఓకే, ఇది మెయిన్ రోడ్ మీద ఉంది ప్రాపర్టీ ఏదైతే ఉందో. ఓకే, డెవలప్మెంట్ వైజ్ చూసుకుంటే దీంట్లో మొత్తం డెవలప్మెంట్ అయిపోయింది. అండ్ రోడ్కి ఫస్ట్ ప్లాటే, ఫస్ట్ వెంచరే మనది.
అవును.
ఓకే, ఆల్రెడీ మన ఫేజ్ వన్లో ఇరవై ఐదు వేలు మనం ఎప్పుడో అమ్మేసాం మనము. ఓకే, టుడే ఈ రోజు చూస్తుంటే ఫేజ్ వన్లోనే దగ్గర యాభై వేలు నలభై వేలు గజం ఉంది దాంట్లో. అదేవిధంగా మీరు ఫేజ్ టూ ఫేజ్ త్రీలో అయితే ఫేజ్ టూలో కూడా మనము అన్నీ అమ్మేసాం కాబట్టి డెవలప్మెంట్ కూడా అన్నీ. అండ్ మీకు గ్రోత్ కూడా చూస్తుంటే నెక్స్ట్ విత్ ఇన్ వన్ ఇయర్లో మీరే చూస్తారు దాని గ్రోత్ ఎలా ఉంటుంది అనేది. And in terms of the appreciation కూడా you will see that double definitely within one ఇయర్లోనే double అవుతుంది అప్రిసియేషన్ అనేది.
అండ్ here మీరు మోస్ట్ ఆఫ్ the location చూస్తే ఫ్యాక్టరీస్ ఉన్నాయి కానీ, ఓకే, లైక్ ఎంఆర్ఎఫ్ ఫ్యాక్టరీ ఉంది మనకి ఈ చుట్టుపక్కల చూస్తుంటే, వాక్సన్ బిజినెస్ స్కూల్స్ ఉంది, అండ్ మహీంద్రా అండ్ మహీంద్రా ఉంది, నిమ్స్ ఉంది. ఓకే, కంప్లీట్లీ ముందు ఇదంతా ఇండస్ట్రియల్ డెవలప్మెంటే చాలా ఎక్కువ ఉంది, ఇండస్ట్రియల్ కారిడార్ ఎక్కువ ఉంది. దానివల్ల డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. నేను రాబోయే ఏరియాలో మీరు లైక్ అందరూ అనేది మినీ కూకట్పల్లి లాగా తయారవుతుంది ఏరియా.
ఒక ప్లాట్ తీసుకోవాలి అనే థాట్ ఉన్న వాళ్ళకి ఏమేమైతే అక్కడ డెవలప్మెంట్స్ ఉండాలి, హైలైట్స్ ఉండాలి అంటే వాళ్ళకు ఒక విజన్ ఉంటుంది, ఇది బా- ఇది ఉంటే బాగుంటుంది అవైలబిలిటీగా అన్నది. సో అవన్నీ మైండ్లో పెట్టుకొని మీరు ఏమేం చేశారు ఈ వెంచర్కి?
సి, ఈ వెంచర్లో మీరు ఒకసారి లోపల వచ్చి చూస్తే, ఎనీవే మొత్తం మీరు వెంచర్లో చూస్తే right from okay cement roads మొత్తం eighty feet cement roads, okay, eighty feet నుంచి ఫార్టీ ఫీట్, థర్టీ ఫీట్ ఏదైతే ఉందో వెంచర్ సైజు బట్టి, ఓకే, ఎయిటీ ఫీట్ నుంచి సిమెంట్ రోడ్స్ ఉన్నాయి. అదే కాకుండా పార్క్ కానీ ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ స్టార్ట్ చేసాము, పార్క్స్ కానీ వాటర్ ట్యాంక్స్ కానీ, ఓకే, ప్లాటింగ్ అని కంప్లీట్గా ఏదైతే ఉందో ఫేజ్ వైజ్ మనం complete already phase one phase టూలో కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ త్రీ ఒకటి వర్క్ స్టార్ట్ చేస్తాం మనం. ఓకే, అది కూడా ఇంకొక రెండు నాలుగైదు నెలల ఫేజ్ త్రీ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఇక్కడ చూస్తుంటే కూడా చాలా ప్రశాంతంగా ఇన్ని చెట్లు అసలు చూడక చాలా డేస్ అయింది అనిపిస్తుంది.
Yeah,
దీని గురించి ఏమంటారు అంటే separate?
so yeah plantation work అనేది ఫస్ట్ మనం ఫస్ట్ మనం ఇచ్చేది importance beautification of the site. Okay, ఈ సైట్లో మీరు చూసుకుంటే బ్యూటిఫికేషన్ అనేది ఫస్ట్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసాము.
Yes.
And sixty percent of the సైట్లో మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. బ్యూటిఫికేషన్ అనేది కొన్ని చోట్ల మనం అక్కడక్కడ కొద్దిగా చిన్న వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, and eventually we'll complete that as soon as possible.
And sir, మా తరపున మీకు క్లయింట్స్ వస్తే మా క్లయింట్స్కి ఏమైనా మీరు డిస్కౌంట్ ఇవ్వగలుగుతారా?
నే డిస్కౌంట్ అనేది ఫస్ట్ వచ్చి ప్రాపర్టీ వచ్చి చూడండి, అప్పుడు మీరు డిస్కౌంట్ గురించి మాట్లాడుతుంటే మీరు డిస్కౌంట్ మాట్లాడ కూడా మాట్లాడరు. ఎందుకంటే ఆ వెంచర్స్ మనకి ఏదైతే చేస్తున్నామో అంత బ్యూటిఫికేషన్ ఏదైతే చేస్తున్నామో we'll not we're not compromising anywhere. అంతవరకు we can assure you on that. దాని తర్వాత డిస్కౌంట్ సబ్జెక్ట్ అనేది మీరే అవుతారు.
ఒక కస్టమర్ ఏంటి అంటే ఒక ప్లాట్ తీసుకోవాలంటే it's not like thousands కాదు, ల్యాక్స్ కాదు, చాలా బడ్జెట్ అవుతుంది లైక్.
Correct.
So అంత బడ్జెట్ పెట్టినప్పుడు you can give them some assurance.
Yeah,
So ఏమి ఇవ్వగలుగుతారు?
నే ఎష్యూరెన్స్ కస్టమర్కి ఏం కావాలి? ఎష్యూరెన్స్ ఫస్ట్ థింగ్ ప్రాపర్టీ ఎలాంటిది, ఎనీ లిటిగేషన్ ఉందా లేదా అనేది, అదే క్లియర్ టైటిల్ ఉందా, అలాంటిది ఏముందా అని ఫస్ట్ మనం చూసేదే.
Like clear title ఉండాలి.
అదే మీకు ఎన్నోసార్లు చూసినా మన సైట్లలో ఏంటంటే ఫస్ట్ చాలా మటుకు ఫస్ట్ ఇచ్చిందే ఇంపార్టెన్స్ దాని మీద ఇస్తాం, లీగాలిటీ. ఆ లీగాలిటీ అంతా క్లియర్ అయిన తర్వాతనే మనం దాంట్లో ఏ సైట్లో అయినా దిగుతాం. ఓకే, కస్టమర్ ఫస్ట్ వచ్చి చూసేది అది. కస్టమర్ మనం ల్యాండ్లో ప్రాపర్టీ కానీ ప్రాపర్టీలో డాక్యుమెంట్స్ కానీ ఫస్ట్ ఇస్తాం కస్టమర్కి. చెక్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్న తర్వాత కస్టమర్ ఇంట్రెస్టెడ్ ఉంటే they can buy it.
Money పెట్టాక కూడా చాలా మంది రిజిస్ట్రేషన్కి ఇబ్బంది పెడుతూ ఉంటారు, అప్పుడు రా ఇప్పుడు రా అనుకుంటా.
Okay, correct correct question.
అసలు ఆ ఇబ్బంది ఇక్కడ పడతారా?
లేదు, ఇలా మనం ఏదైతే మనం డేట్ డిసైడ్ చేస్తారో, మీరు టోకెన్ ఇస్తారు కస్టమర్కి. ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ ఉందో we are okay for any dates registration వల్ల. అలాంటిది ఇబ్బంది ఎటువంటిది లేదు. రిజిస్ట్రేషన్ ఏ రోజైనా we are flexible on that. ముందు ఏంటంటే వేరే దగ్గర అంటే ప్రాపర్టీ ఎక్వైర్ చేసేటప్పుడు అలాంటి వెంచర్స్లో ఉంటుంది, అప్రూవల్ లేని వెంచర్స్లో ఉంటుంది. దీంట్లో అప్రూవల్ ఉంది, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి వస్తుంది. దీంట్లో phase one completely sold out ఉంది, phase two also sold out and phase త్రీలో ఉంది. మనకు అలాంటిది ఎటువంటిది ఏం లేదు. అది registration any time it is possible. వాస్తు అంటే మన దగ్గర ఇవన్నీ వెస్ట్ ఫేసింగ్ ఉంది, ఓకే, ఈస్ట్ ఫేసింగ్ ఉంది. మనకి ఎలాంటిది అంటే వాస్తు వైస్ అన్ని క్రాస్ బీట్స్ అలాంటిది ఏం లేవు.
అంటే ఇండియన్స్ ఎక్కువ నమ్ముతారు కదా, వాస్తు ఉంటేనే బాగుంటుంది.
కరెక్టే. అదేంటంటే అలాంటిది వాస్తు విధంగానే ఉన్నాయి, ఈస్ట్ అండ్ వెస్టే ఉన్నాయి, సౌత్ ఫేసింగ్ అంటూ ఏం లేదు మనకి. అండ్ ప్లాట్ కూడా కరెక్ట్ స్క్వేర్ టైపే ఉంది, ఎలాంటిది దాంట్లో క్రాస్ బీట్స్ అంటూ ఏం లేవు మనకి. అన్ని చూస్తే అన్ని రెక్టాంగిల్ అండ్ స్క్వేర్లోనే ఉన్నాయి మన బిట్స్ అన్ని. One sixty five square yards నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి మనకి వెంచర్లో. అండ్ కస్టమర్ బడ్జెట్ బట్టి he can
loans విషయానికి వచ్చేసరికి చెప్పండి, అంటే మీరు ఒక ఒక కస్టమర్ ప్రొఫైల్ ఎలా డీవియేట్ చేసి మీరు లోన్స్ ఎంత ఇవ్వగలుగుతారు అన్నది?
see. Loans అనేది maximum one fifty percent funding వరకు బ్యాంకింగ్ నుంచి వెళ్తుంది. And that too depends upon the customer profile. Customer ప్రొఫైల్లో చిన్న చిన్న డీవియేషన్స్ ఏమైనా ఉన్నా ఓకే, కానీ బట్ that is banks ఏదైతే ఉంటుందో బ్యాంకర్స్ పంపిస్తాము. If they are okay and fifty percent వరకు funding bankers will provide on that, and balance fifty percent customer can pay and cash, whatever.
So ఇక్కడ ఒక్కసారి గింట మీరు వెంచర్ని విజిట్ అయితే మీకు కంపల్సరీ ఏమనిపిస్తుందంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అసలు ఇక్కడ పొల్యూషన్ అనేది కనిపించదు. అలాగే ఇది ఏంటి అంటే ఒక మోడర్న్ గేటెడ్ కమ్యూనిటీ. ఇది hundred percent D T C P approved and also with clear title. So ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ కోసం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు వేరే కంపెనీస్లలో, బట్ ఇక్కడ ఇమ్మీడియట్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఎట్ the same time మీరు వాస్తు గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసరికి క్లియర్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఎంట్రన్స్. అండ్ ఇక్కడ sixty feets roads, forty feets road, అలాగే ఎయిటీ ఫీట్స్ రోడ్ కూడా ఉంది. సో ఇక్కడ నార్మల్గా మీరు జాగింగ్ చేయడానికైనా సైక్లింగ్ చేయడానికైనా సపరేట్గా ట్రాక్స్ ఉంటాయి. So and at the same time electric lines with street lamps. Already ఒకసారి డెవలప్మెంట్స్ మనం చూసుకుంటూ ఉంటే కనిపిస్తూనే ఉంటుంది. అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది. చిల్డ్రన్స్కి అయితే ముఖ్యంగా ప్లే ఏరియా కూడా ఉందండి. And twenty four by seven security services కూడా ఉంది. అండ్ ఆల్సో వీళ్ళు మనకు బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
కస్టమర్స్కి రండి, చూడండి, ఓకే, మీకు నచ్చితే కొనండి. That is what is one line message I can give to my customers.
చూసారుగా ఎంత క్లియర్గా ఉందో. సో మీరు కూడా ఫస్ట్ రండి, చూడండి, నచ్చితేనే తీసుకోండి. Thank you, bye bye.